గాడిద మాట్లాడుతుంది. ఈ గాడిద ఎందుకు మాట్లాడుతుంది? ఈ వీడియోలో మనం చూద్దాం రండి. Biblemission pvr channel వీక్షిస్తున్న మీకందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని విశ్వాసులారా, ప్రభు నామమున కృపా సమాధానములు మనకందరకు మెండుగా కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, బైబిల్లో ఒక ప్రవక్త గారి గురించి ఈరోజు మనం విందాం ప్రియులారా. ఆ ప్రవక్త ఎవరంటే బిలాము గారు. ఈయన నోటితో ఏమి చెబితే, ఈయన నోటితో ఏమి అంటే అది జరిగేది ప్రియులారా. ఎందుకంటే దేవుడే ఈ బిలాము గారిని ఆశీర్వదించి, ఈయన ఎవరినైనా శపించబడిని చెబితే శపించిపోయేవారు, ఎవరన్నా దీవించమని చెబితే వారు దీవించబడేవారు. ఈయనకి ఘనత ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుని అడుగుతూ, యెహోవా దగ్గర అడుగుతూ, యెహోవా దగ్గర చాలా భక్తిగా ఉంటాడు ఈయన, ఈ యొక్క బిలాము గారు. ఈ బిలాము గారు గురించి ఆ రోజుల్లో ప్రతి దేశంలో ఉన్న రాజుగారు ఈయన గురించి చాలా బహుగా తెలుసుకున్న వారై ఉంటారు. ఈయన అంతటి గొప్ప ప్రవక్తగా కనబడతారు ఈ బిలాము గారు. సరే, మోయాబు దేశంలో ఉన్నటువంటి ఒక మోయాబు రాజు బాలాకు అనే రాజు ఈ యొక్క బిలాము గారికి బాలాకు అనే రాజుకి జరిగిన ఒక సన్నివేశం గురించి, ఈ సన్నివేశంలో ఒక గాడిద మాట్లాడినట్లుగా బైబిల్ గ్రంథంలో మనకు కనబడుతుంది ప్రియులారా. అదే ప్రియులారా, ఇక్కడ చూస్తే ఈ యొక్క బాలాకు రాజు ఆ యొక్క మోయాబు దేశంలో ఉన్నటువంటి ఆ కాలంలో ఇజ్రాయేలీ ప్రజలైన వారు వారి ప్రయాణంలో వెళ్ళొచ్చినప్పుడు సమయంలో వారు ఈ మోయాబు దేశం యొక్క సరిహద్దుల్లో వారు గుడారములు వేసుకొని అక్కడ ఉన్నప్పుడు ఈ యొక్క మోయాబు దేశంలో ఉన్న రాజుగారు అయినటువంటి ఈ బాలాకు రాజు వారిని గురించి విన్నప్పుడు వారి సైన్యం చాలా ఎక్కువగా ఉందని చెప్పి, వారు జనాభా చాలా ఎక్కువగా ఉన్నారని చెప్పేసి, వారు చాలా బలంగా ఉన్నారని చెప్పేసి, వారు నమ్ముకున్న దేవుడు చాలా బలాఢ్యుడు, చాలా మహోన్నతుడు అని ఈ బాలాకు రాజుకు ఒక భయం వేసింది. ఎప్పుడైనా వీరు నా మీద యుద్ధానికి వస్తారేమో అనే భయంతో ఇక ఇజ్రాయేలీ ప్రజలైన వారిని ఏమి చేయాలని ఆలోచించే సమయంలో ఆ యొక్క బాలాకు రాజు దగ్గర ఉన్నటువంటి భటులైన వారు కొంతమంది వచ్చి, అయ్యా, ఈ యొక్క బిలాము గారిని ఒక ప్రవక్త గారు ఉన్నారు, ఈ బిలాము గారిని తీసుకొచ్చి వారిని శపించమంటే శపించబడతారు, దీవించమని చెప్తే దీవించబడతారని చెప్పి ఆ రాజుగారితో ఈ యొక్క భటుడు చెప్పగానే ఆ బాలాకు రాజుగారు ఈ బిలాము గారికి కబురు పెట్టి రమ్మని ఈ బాలాకు రాజు ఈ బిలాము గారితో మాట్లాడుతున్నాడు. ఏ విధంగా అంటే, నీవు వెళ్ళి ఈ యొక్క ప్రజలైన వారిని, ఇజ్రాయేలు ప్రజలైన వారిని, నీవు వారిని శపించమని చెప్తాడు ప్రియులారా. సరే అని చెప్పేసి ఈ బిలాము గారు ఆ బాలాకు రాజు మాట విని ఇంటికి వచ్చి ఆ గుడారంలో, ఈయన ఎడారిలో ఉండేవారు. ఆ ఎడారములో గుడారం వేసుకున్న సమయంలో ఆ గుడారం దగ్గరలో ఈయన వెళ్ళి ఈ బిలాము రాజు గారు, ఈ బిలాము ప్రవక్త వెళ్ళి, ఈ బిలాము ప్రవక్త ఏం చేసేవారంటే, దేవుని దగ్గర మోకరించి ప్రార్థన చేసే సమయంలో, యెహోవాకు మొరపెట్టే సమయంలో అక్కడ దేవుడిచ్చే వాక్యం ఏంటంటే, బిలాము బిలాము, వారు నా ప్రజలు, నేనే వారిని ఆశీర్వదించిన వాడను, గనుక నీవు వారిని శపించవద్దు అనే మాట బిలాము గారికి దేవుడు యెహోవాకు ఇస్తారు ప్రియులారా. సరే, ఆ మాటను పట్టుకుని ఈ బిలాము గారు మళ్ళా ఈ రాజుగారి దగ్గరికి వచ్చినప్పుడు, ఈ బాలాకు రాజుగారి దగ్గరకు వచ్చి, అయ్యా, నేను వారిని శపించలేను, దేవుడు నాకు చెప్పలేదు, దేవుని వారిని ఏమి చేయొద్దని నాతో అన్నారని చెప్పగానే మళ్ళీ ఈ బిలాము గారు వెళ్ళిపోయినప్పుడు ఆ మాట చెప్పి మళ్ళీ ఈ బిలాము గారి ఇంటికి వచ్చినప్పుడు ఈ బాలాకు రాజు ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలని ఆలోచించే సమయంలో ఈ బాలాకు రాజు ఏమన్నాడంటే, బిలాము గారికి ఏమి కావాలో ప్రతి ధనము, ఐశ్వర్యము, బంగారము, నాణెములు అన్నీ కూడా ఆ యొక్క బిలాము గారికి పంపించండి అని చెప్పేసి వారితో చెప్పి పంపించినప్పుడు ఆ ధనము తీసుకుని ఈ బిలాము దగ్గరకు వచ్చినప్పుడు ఈ బిలాము గారు అవన్నీ చూచి ఈయన వారిని శపించడానికి బయలుదేరి వెళ్తాడు పిల్లారా. అంటే ఇక్కడ ఏంటంటే బిలాము గారు ఆ బాలాకు రాజు ఇచ్చే ధనానికి పడిపోయినట్టుగా మనకు కనబడుతుంది. అది గమనించిన ప్రియులారా. అంటే బాలాకు రాజు ఇచ్చే ధనముకు ఈ బిలాము గారు పడిపోయి ఇప్పుడు ఆ ఇశ్రాయేలు ప్రజలైన వారు, దేవుని ప్రజలైన వారిని శపించడానికి ఈయన బయలుదేరి వెళ్ళుచున్నాడు ప్రియులారా. సరే, బయలుదేరి వెళ్ళే సమయంలో ఈయనకున్నటువంటి ఒక గాడిద ఉంటుంది ప్రియులారా. ఈ గాడిద ఆనాటి కాలంలో వాహనాలు, గుర్రములు, ఆ యొక్క ఒంటెలు, గాడిదలు కనుక ఈ బిలాము గారికి ఉండేటువంటి వాహనం ఏంటంటే గాడిద. ఈ గాడిద మీద ఎక్కి ఆయన ఆ యొక్క ఇజ్రాయేలీ ప్రజలైన వారిని శపించడానికి వెళ్ళే సమయంలో అది చదువుకుందాం ఒకసారి. సంఖ్యాకాండము 22వ అధ్యాయము 21వ వచనం మనం చూసినట్లయితే ఆ యొక్క బిలాము గారు తన గాడిద మీద బయలుదేరి వెళ్ళినట్టుగా మనకు కనబడుతుంది పిల్లలు. ఇదే సంఖ్యాకాండము 22వ అధ్యాయం 23వ వచనం మనం చూసినట్లయితే ఇదే గాడిద దారిలో వెళ్లకుండా అటు ఇటు పరుగెడుచున్నది. ఆ పొలంలోనికి దారులు వెళ్లకుండా అటు ఇటు అటు అటు ఇటు తిరిగిచ్చున్నది. ఒక పొలం ఉంటే ఆ పొలంలో అప్పుడు ఈ గాడిదను ఈ బిలాము గారు కొట్టుచున్నారు.
వెళ్ళి
మొదటగా ఈ గాడిదని అక్కడ కొట్టుచున్నారు, కొట్టేవారుగా కనబడుతున్నారు ఈ బిలాము గారు. తర్వాత రెండవది చూసినట్లయితే
22వ అధ్యాయం 25 వచనం మనం చూసినట్లయితే, గాడిద యెహోవా దూతను చూచి గోడ మీద పడి బిలాము కాలును గోడకు అదిమెను గనుక అతడు దాన్ని మరలా కొట్టెను. ప్రియులు చూడండి, ఇదే వచనంలో మళ్ళీ ఏం చేస్తారు ఇక్కడ బిలాము గారు గాడిదను మరలా కొట్టుచున్నారు. అంటే ఈ గాడిద దారిలో నడవకుండా మరి ఒక చోటకి పొలంలోకి వెళ్ళిపోయినప్పుడు అప్పుడు కొట్టినట్టుగా కనబడతారు ఈ బిలాము గారు. మరలా ఈ గాడిద ఏంటంటే మరలా దారిలోకి వచ్చి నడుస్తే సమయంలో ఆ గోడకు ఈ యొక్క బిలాము గారు కాలు అదిమింది. అంటే నా అదిమింది దిగవయ్యా అని దాని తెలివి చేత అది చెప్పినట్లు మనకు కనబడుతుంది. పిల్లలు గమనించాలి ఇక్కడ. అది అయినా సరే మరలా ఈ బిలాము గారు గాడిదను కొట్టినట్లు కనబడుతుంది. మరలా మరి ఒకసారి కొడతారు. ఇదే సంఖ్యాకాండం 22వ అధ్యాయము 27వ వచనం చూస్తే చూద్దాం ఒకసారి. అక్కడ గాడిద యెహోవా దూతను చూచి బిలాముతో కూడా క్రింద కూలబడెను గనుక బిలాము కోపము నుండి తన చేతి కర్రతో గాడిదను కొట్టెను. కనుక చూసిన పిల్లలు ఇక్కడ గాడిదని 3 సార్లు కొట్టినట్టుగా కనబడుతుంది బైబిల్ గ్రంథంలో. గనుక తర్వాత ఈ గాడిద ఏం చేస్తుందంటే పిల్లరా, అప్పుడు ఈ గాడిద మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతుంది పిల్లలు చూడండి ఒకసారి. అంటే గాడిద మాట్లాడడం ఏంటి, అసలు గాడిద ఎందుకు మాట్లాడాలి అనేది ఆలోచిస్తే అది ఎవరి తరమో కాదు, మనం నమ్ముకున్న ఈ బైబిల్లో ఉన్న ఈ నమ్ముకున్న దేవుడే ఆ గాడిదకి వాక్ ఇచ్చినట్లుగా ఈ బైబిల్ గ్రంథం మనకు కనబడుతుంది. కనుక ఇక్కడ గాడిద మాట్లాడుతుంది ఎవరితో? బిలాము గారితో. ఆ చదువుకుందాం ఒకసారి సంఖ్యాకాండము 22వ అధ్యాయము 28వ వచనం చూద్దాం ఒకసారి. అప్పుడు యెహోవా ఆ గాడిదకు వాక్కునిచ్చెను గనుక అది నీవు నన్ను ముమ్మారు కొట్టితివి, నేను నిన్నేమి చేసితినని బిలాముతో అనగా. చూడండి ఇక్కడ దేవుడు యెహోవా వాక్కు ఇచ్చారు గాడిదకు. గాడిదకు ఎవరిచ్చారు వాక్కు? యెహోవా ఇచ్చారు. ఆ యెహోవా ఇచ్చిన దాన్ని బట్టి ఈ గాడిద మాట్లాడినట్టుగా మనకు కనబడుతుంది పిల్లారా. గనుక ఈ బిలాము గారితో అప్పుడు అంటుంది, ఏమి, ఎందుకు నన్ను ఎందుకు కొడుతున్నావు అని అడిగినప్పుడు ఈ బిలాము గారు అంటారు, నువ్వు ఎందుకు ముందుకెళ్ళడం లేదంటే, అదిగో చూడు నా ఎదుట దేవదూతలు ఉన్నారు, కత్తులు పట్టుకున్న ఇద్దరు దేవదూతలు నా ఎదుట ఉన్నారు, వెళితే మనిద్దరికి ప్రమాదము అని గాడిద మాట్లాడినప్పుడు చదువుకుందాం ఒకసారి. సంఖ్యాకాండము 22వ అధ్యాయము 31వ వచనం చూసినట్టయితే, అంతలో యెహోవా బిలాము కన్నులు తెరిచెను గనుక దూసిన ఖడ్గము చేత పట్టుకుని త్రోవలో నిలిచి ఉన్న యెహోవా దూతను అతడు చూచి తల వంచి సాష్టాంగ నమస్కారము చేయగా. చాలు పిల్లరా చూడండి ఇక్కడ, అంటే ఈ ముందుగా ఈ గాడిదకు ఆ దూతలు కనబడి, కత్తులు పట్టుకున్న ఆ దూతలు కనబడి ఆ దారిలోకి వెళ్లకుండా ఆగినప్పుడు ఈ బిలాము గారు గాడిదను కొట్టినట్టుగా కనబడుతుంది. తర్వాత చూసినట్లయితే ఈ బిలాము గారు కూడా ఆ గాడిదని బట్టి ఈయన బుద్ధి తెచ్చుకొని
ఆ యొక్క ఎదుటి ఉన్నటువంటి దేవదూతలను చూడసాగాడు. అంటే ఈ యొక్క బిలాము గారు మొదటగా ఏం చేసేవాడు? దేవునితో మాట్లాడేవాడు. దేవుని దగ్గర అడిగి దేవుడు ఏమి చెప్తే అదే చేసేవారు. ఈయన ఏది చెప్తే అదే చేసేవారు. ఎవరన్నా ఏమైనా చేయమంటే యెహోవా దగ్గరికి వెళ్ళి యెహోవా దగ్గర ప్రార్థన చేసి ఆ యొక్క యెహోవా ఇచ్చిన వాక్కును పట్టుకొని వారికి బోధించేవాడు. బిలాము గారు ఈ యొక్క బాలాకు రాజు మాట విని ఆ బాలాకు ఇచ్చే ధనముకు పడిపోయి గాడిద చేత బుద్ధి చెప్పించుకున్న వాడిగా కనబడుతున్నాడు ఈ బిలాము గారు. చూడండి ప్రియారా. కనుక తర్వాత ముందుగా ఎవరు కనబడ్డారంటే దేవదూతలైన వారు గాడిదకి కనబడ్డారు. ఆ గాడిద మాట్లాడింది. తర్వాత చూస్తే ఈ యొక్క బిలాము గారు కూడా ఆ తప్పును తెలుసుకున్న తర్వాత ఆ దేవదూతను చూచారు. చూసిన తర్వాత వెళ్ళాడు. వెళ్ళి ఇజ్రాయేల్ ప్రజలైన వారిని శపించకుండా ఆశీర్వదించి వచ్చేశాడు. బుడయేసు మహారాజుకు దేవునికి మహిమ కలుగును గాక. యెహోవా తలంచుకుంటే ఏమైనా చేయగలరు. ఆయనకు అసాధ్యమైన కార్యం అంటూ ఏదీ లేదు. అందరికీ మరణాత.